Hello Wisdom Talk viewers and subscribers అందరికీ నా యొక్క వందనాలు. నేను అమెరికాలో ఒక చర్చ్ ఆఫ్ క్రైస్ట్ యూనివర్సిటీలో ఉన్నాను. It's a wonderful university. నా వెనక మీరు అంతా చూడొచ్చు. ఇదంతా యూనివర్సిటీకి సంబంధించినటువంటి క్యాంపస్, బిల్డింగ్స్. చాలా మంచిగా గార్డెన్ మధ్య ఉన్నట్టుగా ఉంది. Wonderful climate. ఇక్కడికి రావటం అది నాకు చాలా నాకు దొరికిన మంచి టైం అని అనుకుంటున్నా. దేవుని కృపది చాలా వండర్ఫుల్గా ఉంది. ఇక్కడ ఈ యూనివర్సిటీ స్పెషాలిటీ ఏంటంటే మొత్తం మంచి కెరియర్ బిల్డింగ్కి అవసరమైన బిజినెస్ కోర్సులు ఉన్నాయి, అలాగే హెల్త్ కోర్సెస్ ఉన్నాయి, నర్సింగ్ ఉన్నాయి, ఫార్మసీ ఉంది. అలాగే క్రీస్తు సంఘ యూనివర్సిటీ అన్నాను కదా, బైబిల్ లేకుండా ఉంటుందా? కాబట్టి బైబిల్కి సంబంధించిన కోర్సెస్ ఉన్నాయి, అండర్ గ్రాడ్యుయేషన్ ఉన్నాయి, గ్రాడ్యుయేట్ కోర్సెస్ ఉన్నాయి. అయితే ఇది ప్రైవేట్ University, ఫీజులు అవి ఉంటాయి. కానీ ఇక్కడ స్పెషాలిటీ చదువే కాదు, ఇక్కడ క్రమశిక్షణ. ప్రస్తుతం అమెరికన్ యూనివర్సిటీస్ బయట కూడా చూస్తే విచ్చలవిడితనం అయింది ఉంది యూనివర్సిటీస్లో. త్రాగుబోతనం కానీ, ఇంకా అక్కడి నుంచి మొదలుకొని డ్రగ్స్ అయినా, పొగాకు ఇలాంటి సిగరెట్లు ఇలాంటివి, గంజాయి చాలా ఉన్నాయి కదా. అసలు ఇక్కడ అలాంటివి నిషేధం. ఇక్కడ ఈ గే కల్చర్ ఇలాంటివి కూడా ప్రమాదకరంగా ఉన్నాయి కదా, అవి కూడా ఉండవు ఇక్కడ. కాబట్టి one of the best universities నేను తెలుసుకున్న వాటిల్లో. వాతావరణం కూడా అల్టిమేట్ అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ ఉండేటువంటి హాల్స్ కానీ, ఇక్కడ ఉండేటువంటి వీళ్ళ వాతావరణం అది చూస్తూ ఉంటే చాలా చక్కని క్లైమేట్, ప్రశాంతమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి, ఇలాంటివన్నీ ఉన్న యూనివర్సిటీ ఇది. ఒకవేళ మీ పిల్లల్ని చదివిస్తారో మీరు చేస్తారో మంచిగా ప్లాన్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ నన్ను అడగండి. Thank you.